రామంజనేయులు కొడుకు.
యారామ
ఆ గుండం కాడి నుంచి కొంత ముందర పోతే, ఆ గుండం కాడి నుంచి కొంత ముందర పోతే ఆ రామంజీ ఆ రాయుడు వాళ్ళంతా ఉన్నారు చూడు, రమేష్ బొజ్జప్ప వాళ్ళు ఉన్నారు చూడన్నా.
యారామ యా బొజ్జ పవళ
వాళ్ళ పిల్లండి కదా,
పవళ.
వాళ్ళ పిల్లండి కదా.
ఇదేంటయ్యా ఇద్యా? ఓయమ్మా.
ఏనక్కడ?
ఏ సొవ్వ చూపించుకునేకి వచ్చింది సొవ్వ.
అవునా, చూపించినావన్నా? బాగున్నారు కదా.
బాగున్నాం.
ఊర్లో అడిగినట్లు చెప్పునా? గుర్తుకొచ్చినానా? గుర్తుకొచ్చినానా?
గుర్తుకా? అదే రాలే, అదే కదా, అదే రాలే, అదే కదా.
అయ్యో రమ్మనే పెళ్ళి, అయ్యో రమ్మనే పెళ్ళికి రాలే.
ఎవరి పెండ్లకి?
వాళ్ళే నారాయణపల్లి వాళ్ళు ఉంది, వాళ్ళే అమ్మ ఉంది చూడు, ఏం పేరు ఏం పేరు తన్లింగమ్మన ఆమె ఎవరు పెళ్ళికి రాలే చూడు. అందరినీ పిలిచింటే మేము. వానెమ్మనో ఆయమ్మ పేరుంది చూడు, వానెమ్మనో ఆయమ్మ పేరు. బెంగళూరుకి ఇచ్చిందిలే, బెంగళూరు పిల్లోనికి ఇచ్చిందిలే, సాఫ్ట్వేర్కి, సాఫ్ట్వేర్ పిల్లోనికి. ఆడ గుండం కాడ అవతల పోతామే, అవతల ఇంటికాడ, నల్లరాయి బొడ్రాయి ఇంటికాడ. ఏం పెళ్ళికి రాలేదు, మీరు పిలిచలేదా?
పిలిచిండ్రా. వానమ్మ రామసక్రం నుండి బంధు,
బంధుత్వం వాళ్ళే,
వానమ్మ రామసక్రం నుండి బంధు.
బంధుత్వం వాళ్ళే వాళ్ళే వాళ్ళే. ఏం రాలేదనా?
రాలే అప్పుడు ఏమో పని ఉండే ఏమో రాలేదనుకున్నా.
లేరో ఉత్త వాన వచ్చేలే పొద్దు బాగలే పెళ్ళి అంత చెడిపోయా. పొద్దు నుంచి వానే, తెల్లవారుజాము రెండు గంటలకే పొద్దున్న నుంచి వానే అక్క.
అవునులే.
బాగున్నారు కదనా?
బాగున్నా.
ఏమే ఏమేసినావు, ఏం కదనా?
టమాటా వేసినాము.
టమాటా వేసినావా? ఏ రేటు ఉందా ఏమే?
ఎనిమిది వందలు అట్లా పోతుంది, ఎనిమిది వందలు తొమ్మిది అట్లా పోతుంది.
మన కూలీగా సరిపోతాయి,
ఏమి
తక్కువే కదా రేటు. అప్పుడు ఎక్కువ ఉన్నప్పుడు పెట్టింటే బాగుండు.
ఇప్పుడు అదే పెద్ద రేటు, ఇప్పుడు అదే పెద్ద రేటు,
అదే రేటేనా? అదే రేటేనా? పెద్ద రేటేనా అది మనకి?
పెద్ద రేటు తొమ్మిది వందలు ఎనిమిది వందలు ఉంటే ఇంకా చాలా అంత రేటు ఉంటే ఒక మాట బాడీకి కూడా రాదు.
చాలా రేటు మనకి. అవులే అవులే, మనం మేము పీకినాం కదా, రాలే మాకు, ఇడిచిపెట్టింటి మళ్ళీ తోట అంతా.
ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు బాక్స్,
ఓ అమ్మ బాక్సు
తొమ్మిది వందలు, తొమ్మిది వందలు
ఎన్ని ఎకరాలు వేసినావునా?
అంతా మూడున్నర ఎకరాలు ఉంటుంది.
ఎవడు పీకుతున్నావు?
మన బీకింటి తొమ్మిది వందల యాభై పోయింది.
బాగుపోయింది, మంచి రేటే. ఇంకేనంతా బాగున్నారు కదా? బాగున్నారు కదక్క? అడిగిన చెప్పినావు ఊర్లో
చెప్తా.
ఏమని చెప్తావు?
ఏమని చెప్తావు?
అట్లా అబ్బాయి అడిగిండి అని చెప్పు, అట్లా అబ్బాయి అడిగిండి అని చెప్పు.
ఏమని చెప్తావు?
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
మర్చిపోతున్నా?
లేదు
ఓకేనా, మర్చిపోతున్నావు.
లేదు,
ఊర్లో అందరూ అడగాలి. టీ తాగుతారా?
తాగాను తాగాను ఇప్పుడే తాగాడు.
ఆయన ఓకే, బాయ్నా.